నమస్కారం, విఆర్ఎస్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. దూరదర్శన్ ఛానల్లో గౌడ మహిళను అసభ్యంగా చిత్రీకరిస్తూ పాడిన పాటపై జై గౌడ్ ఉద్యమ నాయకులు తీవ్రంగా స్పందించి దూరదర్శన్ ఛానల్ కు పోయి డైరెక్టర్లతోటి క్షమాపణలు చెప్పించారు. భవిష్యత్తులో ఇంకే కులాన్ని గాని, మతాన్ని గాని, ప్రాంతాన్ని గాని, వ్యక్తిని గాని కించపరచకుండా చేయాలని హెచ్చరించడం జరిగింది. యాజమాన్యం తక్షణమే స్పందించి గౌడ జాతికి క్షమాపణలు చెప్పి భవిష్యత్తులో ఎటువంటి తప్పులు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పాట పాడిన సింగర్ను కూడా పిలిపించి వారితో క్షమాపణలు చెప్పించి దాన్ని దూరదర్శన్ ప్రసారంలో చేస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై గౌడ్ ఉద్యమ నేతలు డాక్టర్ వట్టికూటి రామారావు గౌడ్, మునుకుంట్ల శ్రీనివాస్ గౌడ్, డాక్టర్ రఘునాథ గౌడ్, మిట్టు గౌడ్, బొమ్మగాని శంకర్ గౌడ్ పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. దూరదర్శన్ యాదగిరిలో ఇటీవల ప్రసారమైన ఆటపాట కార్యక్రమంలో ఒక పర్టికులర్ సాంగ్లో
గౌడ సమాజం.
గౌడ గౌడ కులస్తులకి సంబంధించిన ఒక పాట ప్రసారం చేయడం జరిగింది.
కులాలు.
అందులో ఖచ్చితంగా ప్రాపర్ స్క్రూటినీ లేకుండా ఆ పాట ప్రసారం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు ఆర్గనైజేషన్ తరఫున, నా తరఫున నేను కోరుకుంటున్నాను. ఆ పాట పాడిన కళా కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా క్షమాపణలు, అందరికీ బహిరంగ క్షమాపణలు రికార్డ్ చేసి అవి కూడా ఈరోజు సాయంత్రం లోపల మీకు అందజేయడం జరుగుతుంది. ఎవరి మనోభావాలు కించపరిచే ఉద్దేశం దూరదర్శన్కి ఎప్పుడూ లేదు. దూరదర్శన్ గవర్నమెంట్ ఆర్గనైజేషను ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన కార్యక్రమాలు చేయడంలో మేమే ముందుంటాం. సో మళ్ళీ మరొకసారి నా తరఫున, ఆర్గనైజేషన్ తరఫున మళ్ళీ క్షమాపణలు చెప్తున్నా. నమస్కారం.